Hi, this is Sudheer అండి. Welcome to Sailesh gardening. ఇవాళ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేసి మన హార్వెస్టింగ్ చేశాను. మన ఫామ్లో ఏమేమి అవైలబిలిటీ ఉన్నాయో మీకు చూపెడతానండి. పొద్దున్నే లేసి పాలు తీసుకున్నాను. పాలు ఒక నైన్ లీటర్స్. అట్లాగే కాయకూరలు కోసుకున్నాను. పొట్లకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, సొరకాయ ఉంది. అట్లాగే మన ఆంధ్ర దోసకాయ ఉందండి. అలాగే బొబ్బాసకాయలు కూడా ఉన్నాయి, కానీ ఎక్కువ పెట్టలేదు ఇక్కడ. మా నాటుకోడి గుడ్లు అలాగే ఉన్నాయి. ఎప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి నాటుకోడి గుడ్లు మనకి వస్తూనే ఉన్నాయి. అలాగే మన కొత్తగా ఒక వన్ మంత్ అయిందండి స్టార్ట్ చేసి. మన మొత్తం హెర్బల్, అంటే ఏం ఒక కెమికల్ కూడా లేకుండా ఫేస్ వాష్ చేసుకుంటే మన బ్లాక్ స్పాట్స్ అలాగే వేస్ట్ ఉంటుంది కొంచెం, మొత్తం అన్ని పోతాయండి. ఇది వచ్చి two ninety nine rupees plus మీకు కావాలంటే అటు కొరియర్ ఏంటంటే మనకి మిల్క్, నేను మిల్క్ చెన్నై ఆఫీస్కి తీసుకెళ్తా ఉంటాను. అది కాకుండా ఎప్పుడైనా ఎక్స్ట్రా ఉన్నాయంటే ఏం చేస్తామంటే కొంచెం పన్నీర్ చేసుకుంటాము, కోవా చేసుకుంటాము, నెయ్యి అమ్ముతాము. అది కాకుండా మనకి ఏంటంటే కూర అరటికాయలు ఉంటాయి, మామూలు అరటికాయలు ఉంటాయి. లక్ష్మణ ఫలం, లక్ష్మణ ఫలం అంటారు ఇక్కడ, అంటే తమిళనాడులో వచ్చి ముళ్ళు సీత అంటారు. లక్ష్మణ ఫలం కూడా ఉందండి. అవి అప్పుడప్పుడు కాస్తాయి. అది దాంట్లో మెడికల్ వాల్యూస్ చాలా ఉన్నాయి. అలాగే ఫ్రూ జాంకాయలు ఉంటాయి మనకు వచ్చి. ఇదిగోండి ప- పన్నీర్ నైట్ చేసుకున్నాము, ఏ కెమికల్ లేకుండా డైరెక్ట్గా చేసిందండి ఇది. నెక్స్ట్ వచ్చి మీకు స్వీట్ అండి, ఇది కోవా. ఎవరికైనా కావాలంటే పచ్చి కోవా కూడా ఇస్తాము. అట్లాగే ఇది గీ అండి. హాఫ్ లీటర్ వచ్చి మనకి థౌజండ్ రూపీస్ వస్తుంది. చేస్తామంటే ఫస్ట్ పాలు కాసి తర్వాత దానిపైన మీగడ వచ్చింది. అలాగే ఒక నాలుగైదు రోజులు వచ్చిన మీగడ, పెరుగు మీద వచ్చిన మీగడ తీసి పక్కన పెట్టి ఐదో రోజున ఎప్పుడు మజ్జిగ పెట్టి మజ్జిగ చేసిన తర్వాత కాసి ఇలా చేసిందండి. ఇది కూడా ఎక్కడ కావాలంటే అక్కడ పంపిస్తాం. ఇవాళ కొంచెం పాలు ఎక్కువ ఉన్నాయి నాకు. ఉమ్, ఉదయానికి నాకు కొంచెం పనులు ఉన్నాయి బయట, అందుకని ఇది వచ్చి ఇక్కడ పాల సొసైటీ ఉంటుంది, దానికి పోసేస్తున్నామండి పాలు. అలా కూడా నేను చెన్నై వరకు వెళ్తే తీసుకురాగలను. నేను డైలీ చెన్నై చెన్నై వస్తాను. తాంబరం ఆర్ వేలాచేరి గిండి. స్పెషల్. ఇవాళ నేను వెళ్తూ కొంచెం టూ తీసుకెళ్ళిపోతున్నాను పాలు. టూ కిలోమీటర్స్ ఉంటుంది, ఒక తీసుకెళ్ళి పోసేస్తాడు.
ఇదంతా వచ్చి మన ఫామ్లోకి వస్తాయి దారండి. సంవత్సరం ఈ ముందు షర్ట్ చూస్తుంటే మీకు తెలిసేదండి రోడ్డు ఎంత అధ్వానంగా తయారైందంటే. మాకు బాగా వర్షం వచ్చినాయి, ఫిఫ్టీన్ డేస్ వచ్చినాయి, అంత అంత పాయసం పాయసం లాగా అయిపోయింది. అంటే నా నాంచుడు వాన వచ్చింది మూలన. అందుకని ఏం చెప్పారంటే మళ్ళీ రోడ్డు అంతా బాగా చేపించి దానిపైన ఇక్కడ బావిలు తవ్వినప్పుడు ఏంటి బాగా కిందకి వెళ్ళినప్పుడు ఇలా రాళ్ళు వస్తాయి, చిన్న చిన్న రాళ్ళు లాంటివి. అవి వేసి చేపించాము. ఎందుకంటే మన రూపేష్, జోష్ గారు, తేజు, రూపేష్ బస్ కూడా లోపలికి వస్తాయి ఫామ్లోకి. అందుకని మనం పక్కాగా ఉండాలి. వల్ల నేను నైట్ టెన్ ఓ క్లాక్ వస్తా కదా, ఏ తేడా ఉండకూడదని రోడ్డు మట్టి పక్కా ఉంటుంది. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఉంటుంది రోడ్డు, మన సొంత రోడ్డు అండి ఇది. మీకు ఇది ఇందాక చెప్పా కదండి లక్ష్మణ ఫలం అని, ఇదే లక్ష్మణ ఫలం. కాయలన్నీ అయిపోయిందండి ఇప్పుడు. I think so ఇది ఓన్లీ సమ్మర్లోనే కాస్తుంది. ఇది ఫ్లవర్ ఎండిపోయింది, లేదు ఇప్పుడు ప్రస్తుతానికి కాయలు లేవు ఇక్కడ. ఇది వచ్చి మనకి మనం ఈ చేను కనుక్కున్న వల్ల మనకు బెనిఫిట్ ఏమొచ్చిందంటే ఇది గవర్నమెంట్ చెరువు అండి. మూడు సైడ్ మూడు సైడ్ మేమే ఉన్నాము, నాలుగో సైడ్ వేరే వాళ్ళు ఉన్నారు. చూసారా మూడు సైడ్లు ఎంత నీట్గా ఉందో. నాలుగో సైడ్ ఒకళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆక్యుపై చేస్తారు దగ్గర దగ్గర ముప్పై ఎకరం. అది మట్టి కొంచెం నీట్గా ఉండదు. మా సైడ్ మట్టి మేము నీట్గా పెట్టుకున్నాం. ఇదిగోండి ఇది చిలక ఇది చిలకడ దుంపండి. మన ఇక్కడ ఊళ్ళో ఎవరి కాడ ఉంటే తీసుకొచ్చి కొంచెం పెట్టాను. ఇట్లా ఏం చేయాలంటే ఇంకో కొంచెం రోజులు అయిన తర్వాత కొంచెం వస్తుంది. వచ్చినప్పుడు మనం గిల్లుకొని మనం ఎక్కడ కావాలో వరుసగా పా అంటే లైన్ చేసి పెట్టుకున్నాం అనుకో, బాగా దుంపలు వస్తాయండి. ఇది వచ్చి మనం ఇటువంటి కొబ్బరి చెట్లు ఇవి మన ఫోర్ ఇయర్స్ ముందు వచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు పెట్టామండి, మా బాబుని తీసుకొచ్చినప్పుడు. కాయలు ఇప్పుడే వస్తున్నాయండి, అన్ని చెట్లకి పడుతున్నాయి లైన్గా. కొబ్బరి చెట్టు ముందులండి ఒకటి పెట్టి చిన్న చిన్న అరటి పిలకలు కొనుక్కున్నాను, కూర అరటికాయలు, మామూలు అరటికాయలు అన్ని. సో అయ్యే ఇప్పుడు ఫోర్ ఇయర్స్ వరకు అయ్యే ఆ చెట్లే వస్తా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒక గెల ఉంది, అక్కడ ఒక గెల ఉంది. ఇదిగోండి ఒకే చెట్టు చూసారా. అందరూ ఏమంటారు, ఒక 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 పాదుకు ఒకే చెట్టు ఉండాలంటారు. మనకు అది కాదండి, మనం వదిలేస్తాము. ఒకే పాదులో మూడు మూడు గెలలు ఒకే టైంలో ఉన్నాయి చూసారా, అంటే వన్ మంత్ గ్యాప్లో ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడే ఇంకొక చెట్టుకి ఇక్కడ పువ్వు వస్తుంది. మనం దీనికి వేసేదంటే ఏమీ లేదు, జస్ట్ మట్టి సంవత్సరం సంవత్సరం ఈ చెరువులో మట్టి కొంచెం కొంచెం వేస్తూ ఉంటాను. ఎందుకంటే మనకి చెట్లకి సపోర్ట్గా ఉంటుంది. మనకి దీంట్లో నీళ్ళు ఉన్నాయంటే మన బావిలో నీళ్ళు ఉంటాయి. ఇక్కడ వచ్చి తిరువణ్ణామలై డిస్ట్రిక్ట్ ఇది. ఏంటంటే వాటర్ రిసోర్సెస్ బోర్ ఉండదు, ఓన్లీ బావిలే. అంటే ఓట బావి ఉంటుంది చూసారా, ఆ ఓట బావిలే. అందుకని ఇది మనకి బాగా ఫుల్ అయిపోయింది. ఇంకొక మాకు వచ్చి నెక్స్ట్ మంత్ అంటే నవంబర్ మంత్, ఈ మంత్ నెక్స్ట్ డిసెంబర్ కూడా మనకి ఇక్కడ రైనీ సీజన్ ఉంటుంది బాగా. సో అప్పుడు మంచి ఫుల్గా అయిపోతుంది, పై వరకు వస్తుంది. ఈ తమలపాకు చెట్టు వచ్చండి, మేము మరదాడని ఇక్కడ పక్కన ఒక గ్రామం ఉంటుంది. అక్కడ దొంగచాటుగా తీసుకొచ్చి ఎప్పుడు తమలపాకు చెట్లు వచ్చి మనం అడిగి తీసుకొచ్చుకోకూడదంట, చాటుగా తీసుకొచ్చి పెట్టాము. చూసారా ఒక కొబ్బరి చెట్టు ఎలా పాకుతుందో నాకు ఇలా ఉంటుందండి. మనకి కరివేపాకు ఉంటుంది. మా ఇది వచ్చి మన ఆవుల షెడ్ అండి. ఆవులు కోళ్ళు అన్ని దీంట్లోనే ఉంటాయి. అట్లాగే మీకు వచ్చి అక్కడ కనపడేది వచ్చి జోడి కొబ్బరి చెట్టు అండి. అది అంటే ఒకే కాయ నుంచి రెండు వచ్చింది. కాయలు వస్తున్నాయి కానీ నిలబడట్లేదు, అంటే దానికి స్ట్రెంత్ సరిపోవట్లేదు అండి. బాగా చుట్టూరు మంచిగా తీసి ఎరువులన్నీ వేస్తే కానీ రాదనుకుంటా. ఇటు ఇటు వెళ్దాం కొంచెం సేపు.
ఈ ఖజానా బాతులు అండి, మన దగ్గర ఖజానా బాతులు అంటాం వీటిని. చాలా బాగా ఉంటుంది, వచ్చి పడుస్తుంది. ఈ వైట్ బాతులు వచ్చి ఈ ఒక డిఫరెంట్ వెరైటీ. అలాగే గిన్నె కోడి కూడా చూడొచ్చు మీరు. గిన్నె కోళ్ళు ఉన్నాయి మనకి. గిన్నె కోళ్ళు ఉండటం వల్ల మనకి మెయిన్ బెనిఫిట్ ఏంటంటే, మన ఇంట్లో ఉన్నా కూడా ఏమైనా కొత్త వాళ్ళు వచ్చినా కూడా, కుక్క వచ్చినా కూడా, ఏదైనా అంటే కొత్తది ఏదైనా వచ్చిందంటే ఇమీడియట్ సౌండ్ చేస్తారంటే, ఒక సౌండ్ చూస్తుంటే మనకి ఓకే ఎవరో వచ్చారు, లేకపోతే ఏదైనా వచ్చింది యానిమల్ అని మనకి తెలుస్తుంది. అలాగే పాములు కనబడి చంపేస్తాయి. ఇది వచ్చి పనస చెట్టు బాగా కాసిందండి. టూ ఇయర్స్ కాసం వచ్చింది.
ఉంది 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 కాయలు ఉన్నాయి.
కాయలు ఇక్కడ ఇదిగోండి ఇప్పుడే పడుతున్నాయి.
ఉన్నాయి పదండి. ఇగో ఇదయ్యా
ఇదిగోండి కింద పడిన చూసారా? లాస్ట్ ఇయర్ కూడా కాసింది కాయ చెట్టు.
ఐదు ఒకే చోట.
ఒకే చాట ఐదు కాయలు కాసింది. ఈ సంవత్సరం ఇప్పుడే పడినాయండి. అలాగే ఇంకోటి కూడా ఉంది, దీని పేరు తేనె పనస అండి. బాగుంటుంది కాయ, మీకు చూస్తే చిన్నగా ఉంటుంది కానీ పైన తోలు చాలా లేస్గా ఉంటుంది. తొనల మట్టికి ఒక నలభై వరకు ఉంటుంది.
స్వీట్.
స్వీట్ కూడా మంచి బాగుంటుందండి.